ప్రభు నామం పేరిట మీ అందరికీ వందనాలు. ఈ దినము అపోస్తుల కార్యాలు 21వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడును సువార్తికుడైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. చూడండి, ఇక్కడ ఫిలిప్పును మనం చూస్తున్నాం, సువార్తికుడు అని రాయబడింది. అయితే అతని కుమార్తెలు ఎవరంట? కన్యకలుగా ఉండి ప్రవచించువారై ఉన్నారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, సమాజంలో కానీ సంఘంలో కానీ స్త్రీల్ని చాలా చులకనగా చూస్తూ ఉంటారు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. స్త్రీలు ప్రసంగించకూడదని, స్త్రీలు ప్రవచించకూడదు అన్నట్టుగా ప్రసంగించకుండగానే చేసేటువంటి చూసేటువంటి లోకంలో ప్రవచనాలు చెప్తే వింటారా? చాలా తక్కువగా చేసి చాలా సంఘాల్లో కావచ్చు, ప్రాముఖ్యంగా కొన్ని కొన్ని సంస్థలు కావచ్చు, సంఘంలో స్త్రీని తక్కువ చేసి చూస్తూ ఉంటారు. అయితే ఫిలిప్పు దానికి ప్రత్యేకమైన వాడని చెప్పవచ్చు. ఎందుకంటే అతను సువార్తికుడు, అనగా వాక్యాన్ని తెలుసున్నవాడు. చూడండి, యెషయా గ్రంథము 44వ అధ్యాయం 3వ వచనం, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఈ వాక్యాన్ని ఫిలిప్పు గ్రహించాడు. అతనికి వాక్యం తెలుసు కనుక దీంట్లో ఉన్న సత్యమైనా తెలుసుకోగలిగాడు. ఏమన్నాడు ఇక్కడ? నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. సంతతి అంటే కేవలము పురుషులైనా, మగవారైనా, స్త్రీలు కాదా? నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించేదను అన్నాడు. కేవలము మగవారినేనా రండి, ఆడవారిని కాదా? ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని తను తెలుసుకున్నాడు. అందుకే తన కుమార్తెను ప్రోత్సహించాడని చెప్పొచ్చు. మరొక మాట, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం చూడండి. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. సాక్షాత్తు దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ కుమారులను కుమార్తెలను కూడా అక్కడ మాట రాయబడింది. ఏం చేస్తారంటే వాళ్ళు ప్రవచనాలు చెబుతారంట. రండి, ఈ వాక్యము ఫిలిప్పు గ్రహించారు. ఈనాడు ఎంతమంది గ్రహిస్తూ ఉన్నారు? స్త్రీలనే సంఘంలో నిలబడినీరు, మాట్లాడినీరు, వారు ప్రవచనాలు చెప్తే ఉద్రేకమంట, ఏదో ఏదో చెబుతూ ఉంటారు. ఫిలిప్పు ఈ వాక్యాన్ని తెలుసుకున్నవాడు కనుక తన కుమార్తెను ఏం చేశాడండి? ప్రోత్సహించాడు. ఎవరి ఎదుట మాట్లాడారండి ప్రవచనాలు ఎత్తి? పౌలు ఎదుట. పౌలు సాధారణమైన వాడా? కాదు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఆ మాటను మనం నెరవేర్పు చూస్తూ ఉన్నాం. ఆ మేడగదిలో 120 మంది కూడుకున్నారు. అక్కడ స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఆత్మతో నింపబడి అన్య భాషలు మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38, 39 వచనాలు చూడండి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును చెందునని వారితో చెప్పెను. ఎవరికి? మీకును మీ పిల్లలకును. అంటే ఆశీర్వాదాలే కాదు, ప్రవచనాలే కాదు, వాక్యాలే కాదు, ప్రతి దానికి స్త్రీలు పురుషులు ఎవరండి? అర్హులు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు చాలా సంఘాలు, చాలా సంస్థలు స్త్రీలను ఏం చేస్తూ ఉన్నాయండి? తక్కువ చేస్తూ ఉన్నాయి. మాట్లాడనీరు అని, అర్హులు కాదు అని ఎన్నో రీతులుగా సంఘములో స్త్రీలను కొన్ని సంస్థలు తక్కువ చేసి, సంఘములో స్త్రీలను కొన్ని సంస్థలు తక్కువ చేసి చూస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని సంఘం, ఫిలిప్పు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకున్నాడు గనక తన కుమార్తెను ప్రవచించువారుగా, దేవుని సన్నిధిలో కన్యకలు గనక భయభక్తులు కలిగిన వారిగా, పరిశుద్ధులుగా పెంచగలిగాడు. మనం కూడా మన కుమార్తెను దేవుని సన్నిధిలో అలా పెంచగలిగినట్లయితే మనం చాలా ధన్యులు. వాక్యపు నెరవేర్పులో మనం కూడా మన సంతతిని ఉంచిన వారం అవుతాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.